Suit case తీసుకొచ్చిన సింపుల్గా తీసుకొచ్చాడు Prami.
Thank you Siddhu, thank you thank you so much.
ఏంటే అంత పొగిడేస్తావు? ఏదో పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచినట్టు.
ఎందుకే అంత జెలసీ నీకు?
ఇంకాసేపు ఇక్కడే ఉంటే నీ మొగుడు కోసం జలసి. వెళ్ళు.
ఏ అకేషన్ అయినా స్పాయిల్ చేయడంలో నెంబర్ వన్ నువ్వు.
శశి, కొంచెం కోపం తగ్గించుకోవా? ఎందుకంటే నీ కాబోయే కొంచెం పెచ్చ ఉంది, అందుకని తగ్గించుకో.
మరి ఎవరిని చేసుకోను? ఎవరిని చేసుకోను? ఒళ్ళో కూర్చోపెట్టుకుని కబుర్లు చెప్పేవాణ్ణి చేసుకోనా?
నీ
నాకు గోరుముద్దులు తినిపించేవాణ్ణి చేసుకోనా?
ఓ నీకు
ఏంటి నాకెలా గుర్తున్నాయనా? ఆ నర్సుగాణ్ణి నాలుగు పీకితే అసలు నా ప్రాబ్లం ఏంటో తెలుసా? నువ్వే. ఇంటికొచ్చిన రోజే నచ్చేశావు. చూడగానే flat.
Please give one brownie and please pack those two pieces.
Shashi, నీకేం కావాలి?
కొంచెం పీస్ ఆఫ్ మైండ్.
ఓకే.
ఈ ఎదవ కళ్ళోటి ఎంత వద్దనుకున్నా కళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. అలానే డ్రైవర్ని చేసుకున్నా? మా అక్కేమో ఎంబీఏని కట్టుకుంటుంది, దాని పిల్లలు ఓక్రిడ్జ్లో చదువుతారు, నా పిల్లలు మున్సిపల్ స్కూల్లోనా? అందుకే నీ మీద కావాలని నడిచేదాన్ని. పోరా మా ఇంట్లో ఉంచి నా వంట్లో ఉంచి. నువ్వు దగ్గరకొస్తే చాలు అన్ని ఎదవాలోచనలు, హార్ట్ బీట్ పెరిగిపోతుంది, బుగ్గలు వేడిగైపోతాయి, కాళ్ళు వణుకుతాయి. ఇప్పుడు కూడా లాంగ్ స్కర్ట్ కాబట్టి ఎవరికి తెలియట్లేదు. నీకసలు చెప్పొద్దనుకున్నాను. నీకు మా ఇంట్లో ఎలాగో ఎంట్రీ లేదు, మనం మళ్ళీ కలుసుకునే ఛాన్స్ లేదు, అందుకే చెప్పా. ఇంకొకటి చెప్పాలి. చల్ మూసుకో. నేను చెప్పాలి అన్నాను, నువ్వు వినాలి అన్నానా? I love you. ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు చావు.
నాలా కాకుండా మీ అమ్మలా మొగుణ్ణి కొంగుని కట్టేసుకుని తిరగాలి.
ఆశీర్వచనంలో కూడా ఆడపడుచును వదలవే నువ్వు.
రెగ్యులర్గా తిట్టే వాళ్ళని ఆశీర్వదించమంటే కొంచెం కష్టమే కదమ్మా.
మూర్తి గారు.
అమ్మా
నువ్వు దంచవమ్మా.
హలో
అమ్మా, నేను సిద్ధప్ప. చిన్న మాట ఒకటి చెప్పేదానికే ఫోన్ వచ్చినా.
చెప్పండి అన్నయ్య గారు.
భాస్కర్ అనే మా అన్న కొడుకు రేపు తెల్లారితో మీ ఇంటికి వస్తున్నాడు. ఆడి చేతుల మీదగానే ఈ శుభకార్యం జరగాలమ్మా, అంతే.
బద్దం భాస్కర్ జస్ట్ టూ ల్యాక్స్ పెట్టుబడితో ఉగాండా వెళ్ళి పది ఎకరాల పొలం కొని దున్నాడు. అందులో డైమండ్స్ పడ్డాయి. దెబ్బకు దశ తిరిగిపోయింది. అంతే, ఐదేళ్లలో దాదాపు యాభై వేల కోట్లు సంపాదించాడు.
Thank you. ఆరేసుకొని వాడుకోండి, పారేసుకోవద్దు. ఓకే?
టిప్పు రెండు లక్షల.
దీనికి ఇంత దిగిపోతున్నారేంటి? వాడికి ఆస్కార్ అందుకోవాలని ఒక కోరిక కూడా చచ్చింది.
చచ్చినా రాదు.
అందుకే భాస్కర్ అవార్డు అని వాడే ఒక పేరు పెట్టుకుని సినిమా తీసి చచ్చాడు.
సినిమానా? ఏంటది?
గ్లాడియేటర్ ఇన్స్పిరేషన్ తో రేడియేటర్ అని.
How dare you show your back to me slave? Remove your helmet and tell your name to me.
My name is Maximus Decimus Meridius, father to a murdered son, husband to a murdered wife, and I will have my vengeance in this life or the next.
వాడే డైరెక్షను, వాడే హీరో. మన దరిద్రం ఏంటంటే హీరోయిన్ కూడా వాడే. అదిగో ఆ దరిద్రం.
మా మమ్మీ డాడీ బ్లెస్సింగ్సే లేకపోతే నేను ఇంత వాడిని అయ్యేవాడిని కాదు. సినిమా చూసిన ప్రతివాడు ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైమండ్లా ఉందని చెప్తుంటే నా కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి.
ఎందుకురో అరవై డైమండ్లు అమ్మితే కానీ సినిమా కంప్లీట్ అవ్వలేదు మరి.
వాడి గురించి నీకింకో డీటెయిల్ తెలియాలి.
అమ్మా,
వాడి పెట్టుబడి రెండు లక్షలు కొట్టేసింది ఈ ఇంట్లోనే, పనిచేసింది నీ ప్లేస్లోనే.
బాసు, నీకో న్యూస్. ఆడెవడో భాస్కర్ వస్తున్నాడంట. వాడి పెళ్లి చెడగొడతాడేమో అని వీళ్ళు తెగ టెన్షన్ పడిపోతున్నారు.
ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళ అత్తయ్యకి మన బాస్ వాల్యూ ఏంటో.
ఆవిడ బాధపడితే మనకేమొస్తుంది సీను? ఆవిడ రియలైజ్ అవ్వాలి, మనతో పాటే రావాలి, అదే కదా మన గోలు.
రే బాలుగా ఇప్పుడు ఆ భాస్కర్ గారితో పాటు మా అత్తయ్య గారింటికి వెళ్తే మనల్ని ఎవడు ఆపుతాడు?
సార్, ఎవడు సార్ ఆపేది? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేడు.
అందుకని నువ్వు పని చేయరా.
సార్ ఏం చేయమంటారు?
ఆ భాస్కర్ గారు ఇండియాలో దిగి దిగ్గానే వాడి దగ్గర ఉద్యోగం కొనేయాలి.
సార్ కష్టం సార్, కష్టం సార్, అయినా కొనేయొచ్చు అనే గ్యాప్లో కొట్టేశారేంటి సార్?
ఔ!
గ్యాప్ ఇచ్చినందుకే నేను ఇరిటేట్ అవుతుంటే మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తావేంట్రా? యాదవా.
నేను పనిచేసిన ఇల్లు, నన్ను గెంటేసిన మనుషులు, వీళ్ళేంట్రా అంత సర్ప్రైజింగ్గా చూస్తున్నారు?
మిమ్మల్ని చూసి.
నువ్వేంటయ్యా ఇక్కడ?
అది సార్ తోటి.
వీడు నా పర్సనల్.
మొన్నటిదాకా మా దగ్గర పనిచేసి మానేశాడు.
మీ దగ్గర మానేస్తే ఇలా మంచోడవుతాడు, మీరు గెంటేస్తే నాలా గొప్పోడవుతాడు.
తీసుకోండి.
ఏంటిది?
నాకు ర్యాంక్ వచ్చింది.
ఓహో అలాగా. ఇలాంటివి తింటే నాకు వాంతి వస్తుంది. Just wait. Two lakhs కొత్త బట్టలు కొనుక్కో.
సార్ అవి రెండు లక్షలు సార్ అవి.
After all two lakhs.
Same amount దొబ్బేశారనేగా మిమ్మల్ని ఇంట్లోంచి గెంటేసింది.
గెంటితే గేట్ కూడా డబుల్ స్పీడ్లో వస్తుంది. This is Bhaskar, అందుకే ఈ స్పీడ్లో వచ్చాను.
నాకు మ్యూజిక్ అంటే ఇష్టం.
నాకు లేడీస్ అంటే ఇష్టం. ఎవడి ఇష్టాలు వాడుకుంటాయి. దీనికి స్టేట్మెంట్ ఒకటి
తీసుకోండి.
ఏయ్, ఏంటి బుగ్గలు బాగా పెంచేసావు? ఏదైనా మందు వాడుతున్నావా?
అవునండి, హోమియో వాడుతున్నాను.
కంటిన్యూ చేయి. All the best.
Bhaskar sir is very naughty.
Coffee.
ఓ, పిల్లలు ఎంతమంది?
ఇద్దరండి.
బాగానే మెయింటైన్ చేస్తున్నావు. ఓ అంటావేంటి? ఏమైంది?
నొప్పిగా ఉంది.
పట్టుకుంటే మాకు మాత్రం నొప్పిగా ఉండదేంటి? గో. నొప్పిగా ఉందండి అంట, మాకు తెలియదండి.
భద్రం సార్. మరే సినిమాలో హీరోలు విలన్లు చావు కొడుతుంటే జనం ఎందుకు చప్పట్లు కొడుతున్నా నాకు ఇప్పుడు అర్థమైంది సార్. ఎంట్రుకలు నిక్కముడుచుకుంటాయి ఇక్కడ. యా.
హే భాస్కర్, ఎలా ఉన్నావు?
ఇది తీసుకోరా.
ఆవిడ మిమ్మల్ని హక్ చేసుకోవడానికి వస్తుందేమో సార్.
దానికంటే ప్లగ్లో వేలెట్టం బెటర్.
చాలా రోజులైందయ్యా నిన్ను చూసి.
మీరెంత మిస్ అవుతారని తెలిస్తే ఫోటో పంపించేవాడిని అమ్మా. వెళ్ళి వంట చేసుకోండి. అమ్మయ్యా వెళ్ళిపోయి.